Hi friends, welcome back to our channel Sai cooking and fashion. Friends, ఈరోజు సోయా పలావ్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు. సోయా అనేది చాలా హెల్దీ కూడా, మనము ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. సో దానికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్ళని వేడి చేసుకోవాలి. నీళ్ళు వేడైన తర్వాత ఆ సోయాని అందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాసు అంటే లార్జ్ గ్లాసు వాటర్ తయారు గ్లాస్కి నేను ఒక కప్పు సోయా తీసుకున్నాను. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనము వాటిని వడకొట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల సోయా అనేది మనకు సాఫ్ట్ అయిపోతుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో వడకట్టుకున్న సోయా వేసుకోవాలి. ఆ సోయాలోనే మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారము, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వీటన్నిటిని సోయాకు బాగా పట్టేటట్టుగా కలిపి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసాను నేను ఇక్కడ. నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్, వద్దనుకున్న వాళ్ళు నెయ్యిని అవాయిడ్ చేసుకోవచ్చు. బట్ నెయ్యి వేయడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే సేమ్ టైంలో మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కరిగిన తర్వాత కొంచెం వేడైన తర్వాత మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలని కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇక్కడ పలావ్ కాబట్టి నేను మైల్డ్గా చేస్తున్నాను, స్పైసెస్ ఎక్కువగా వేయట్లేదు. తర్వాత ఒక బిర్యానీ ఆకు, తర్వాత సాజీరా, చెక్క, ఇలాచీ, రెండు లవంగాలు కూడా వేసుకున్నాను. అవి వేగిన తర్వాత మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న సోయా మిశ్రమాన్ని కూడా వేసుకొని వాటిని కూడా అన్నీ బాగా కలిసేటట్టు నూనె అంతా పట్టేటట్టుగా మనం వేయించేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ బటన్ని ప్రెస్ చేయండి. సో ఈ విధంగా అయిన తర్వాత దీంట్లోకి మళ్ళీ కొంచెము మనకు రుచికి సరిపడా ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, తర్వాత ఉప్పు, కారము రుచికి సరిపడా వేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ నేను గరం మసాలా వేసాను. గరం మసాలాకు బదులుగా మీరు బిర్యానీ మసాలా కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత అన్నిటినీ బాగా కలుపుకోవాలి.
తర్వాత అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్కి బదులుగా డైట్ చేసేవాళ్ళు సోయా అనేది చాలా మంచిది ఎలాంటి వారికైనా. అలాంటి వాళ్ళు బాస్మతి రైస్కు బదులుగా బ్రౌన్ రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ బ్రౌన్ రైస్ యూజ్ చేసేటప్పుడు మినిమం మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకున్న రైస్ని యూజ్ చేస్తేనే మనకు త్వరగా ఉడుకుతుంది ఆ బియ్యం అనేది. ఇక్కడ బాస్మతి రైస్ కాబట్టి నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఈవెన్ నార్మల్ రైస్ కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పుదీనాను వేసేసుకొని అన్నిటినీ బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను విడిగా చేస్తున్నాను కాబట్టి వన్ is to two water తీసుకున్నాను. మీరు కుక్కర్లో చేసుకున్నట్లయితే వన్ అండ్ హాఫ్ వాటర్ అనేది సరిపోతుంది బాస్మతి రైస్ కాబట్టి. నార్మల్ రైస్కి అయితే ఎందులో అయినా వన్ is to two పడతాయి. బ్రౌన్ రైస్కి అయితే దానికి చూసుకొని మీరు తీసుకునే రైస్ని బట్టి అవి కొత్తవా పాతదా అనేది చూసుకొని నీళ్ళు అనేది వేసుకోండి. మనకైతే ఇప్పుడు పలావ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, సోయాలో మనము మనకి ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది, అలాగే ప్రోటీన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా హెల్తీ. సో మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.